రాష్ట్ర వ్యాప్తంగా గణేష్ నవరాత్రి వేడుకలు వైభవంగా సాగుతున్నాయి. ఊరు వాడా కొలువుదీరిన వినాయకుడు విశేష పూజలు అందుకుంటున్నాడు. గణపతి బప్ప మోరియా నామస్మరణతో మండపాలు మారుమోగుతున్నాయి. రంగురంగుల విద్యుత్ కాంతుల నడుమ అందంగా అలంకరించిన మండపాల్లో కొలువుదీరిన పార్వతీ సుతిని దర్శనానికి భక్తులు బారులు తీరుతున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. జీహెచ్ఎంసీ పరిధిలో కొలువైన గణనాథులు విశేష పూజలు అందుకుంటున్నారు. సికింద్రాబాద్లో ఏర్పాటు చేసిన గణనాథుణ్ణి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. చిలకలగూడ మున్సిపల్ మైదానంలో ఏర్పాటు చేసిన గణనాథుడు విద్యుత్ కాంతుల నడుమ విరాజిల్లుతున్నాడు. గణపయ్యకు నిర్వహించిన లక్ష పుష్పార్చన, మహాహారతి కార్యక్రమం కన్నుల విందుగా సాగింది. పాత బోయిన్పల్లిలో ఏర్పాటు చేసిన గణనాథుని మండపం వద్ద సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను విశేషంగా అలరించాయి. కూచిపూడి, భరతనాట్యంలో చిన్నారుల ప్రదర్శన మంత్రముగ్ధుల్ని చేసింది.
గణేశవు నము తానుపాక గణేశవు నము మొక్కులందుకోవయ్యా మా గణపయ్యా, మా చిక్కులన్నీ తీర్చాలి చిన్ని గణప.
సికింద్రాబాద్ బోయిన్పల్లి పరిసరాల్లో ఏర్పాటు చేసిన గణేష్ మండపాలను హైదరాబాద్ సిపి సివి ఆనంద్ సందర్శించారు. అడ్డగుట్ట మసీదు సమీపంలో ఏర్పాటు చేసిన గణనాథుణ్ణి దర్శించుకుని పరిస్థితిని పరిశీలించారు. అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు పాటించాలని మండప నిర్వాహకులకు సూచించారు. జీహెచ్ఎంసీ పరిధిలో గణేష్ నిమజ్జన ఏర్పాట్లను కమిషనర్ ఆర్వి కర్ణన్ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. అధికారులతో కలిసి Tank Bund, Necklace Road, Ameerpet swimming pool, exhibition గ్రౌండ్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక కొలనులను సందర్శించారు. నిమజ్జనానికి ఏర్పాటు చేసిన క్రేన్ల వివరాలను అడిగి తెలుసుకున్నారు. గతేడాది కంటే మరింత మెరుగ్గా సౌకర్యాలున్నాయని ఆర్వి కర్ణన్ పేర్కొన్నారు. ఖమ్మం నగర వ్యాప్తంగా గణపతి నవరాత్రి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. గణపతి మండపాల వద్ద ప్రత్యేకంగా నిర్వహించిన కుంకుమ పూజల్లో మహిళలు భారీగా పాల్గొన్నారు. యాదగిరిగుట్ట బస్ డిపోలో ఏర్పాటు చేసిన వినాయకుని నిమజ్జనం వైభవంగా జరిగింది. కార్మికులు గణపయ్యను బస్సు ముందు భాగాన ఉంచి ఊరేగించారు. సన్నాయి వాద్యాల నడుమ సాగిన ఊరేగింపు శోభాయాత్రను తలపించింది. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ ఫిలిం సిటీ కాలనీలో ఏర్పాటు చేసిన గణేష్ విగ్రహం వద్ద సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. అనంతరం నిర్వహించిన భజన కార్యక్రమం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.